అప్పు పంపించిన ఆ మెయిల్ అయితే ఓపెన్ చేసి ఇంకా వీడియోస్ డౌన్లోడ్ చేసుకొని చూస్తూ ఉంటుంది కావ్య. ఒక్కసారిగా షాక్, ఎందుకంటే అందులో సుభాష్ అయితే ఉరి వేసుకోవడానికి సిద్ధంగా ఉండిపోతాడు. అది చూసిన కావ్య అయితే ఒకసారిగా షాక్ అయిపోతుంది. అంటే ఆ బిడ్డకు తండ్రి నా భర్త కాదు, మా మామగారు అన్నమాట అని చెప్పేసి అప్పుడు అర్థమవుతూ ఉంటుంది. ఇంకా తను అలా ఉరి వేసుకోవడం చూసి ఆ తర్వాత అక్కడి నుంచి వస్తున్న రాజు అయితే ఇక కావ్య పెళ్లి రోజు రోజున నవ్వుకుంటూ ఇంకా ఆఫీస్కి అయితే వచ్చేస్తూ ఉంటాడు. అలా వచ్చేస్తున్న సందర్భంలోనే ఆ రూమ్లో ఉరి వేసుకుంటున్న వాళ్ళ నాన్న కనబడి కనబడినట్టుగా తన కళ్ళకు కనబడతాడు. వెంటనే అటువైపు చూసేసరికి రాజు ఇంకా తనైతే ఉరి వేసుకోవడానికి తాడిని అలా తీసుకొని తన మెడకైతే పెట్టుకుంటూ ఉంటాడు. అది పెట్టుకోవడం గమనించిన రాజు అయితే పరిగెత్తుకుంటూ నాన్న ఏం చేస్తున్నారు డాడ్ డాడ్ అని చెప్పేసి పరిగెత్తుకుంటూ వెళ్తాడు లోపలికి. అంతలోపే ఇంక సుభాష్ అయితే తలకు పెట్టుకున్న ఆ ఉరితాడుని తీసి అలా పక్కకు వేసేసి వాళ్ళ నాన్ననైతే కిందికి దించేస్తాడు రాజు. రాజు అలా దించిన తర్వాత ఏంటి నాన్న మీరు చేస్తున్నది ఏంటి ఏంటి ఏం చేస్తున్నారు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. అప్పుడు సుభాష్ మాత్రం ఏం మాట్లాడకుండా తను ఏడుస్తూ బాధపడుతూ ఉంటాడు. తను అలా బాధపడడం చూసేసి నీకు అంత కష్టం ఏమొచ్చింది, అసలు అంతా ఇది వేసుకోవాల్సిన కర్మ నీకేంటి, అసలు నువ్వేంది అని చెప్పేసి నువ్వే స్టేటస్లో ఉండేవాడివి, ఎలా చేస్తున్నావేంటి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అసలు నీకేం కష్టం వచ్చింది డాడీ చెప్పండి అని చెప్పి అడుగుతూ ఉంటాడు రాజు. తను మాత్రం అలా కూర్చొని ఇంకా ఆయాసపడుతూ ఉంటాడు. వెంటనే పక్కనే ఉన్న వాటర్ బాటిల్ తీసుకొని ఇంకా డాడీ వాటర్ తాగండి ఫస్ట్ మీరు అని చెప్పి తన చేతికి వాటర్ బాటిల్ ఇచ్చేస్తాడు. ఇవ్వగానే తనైతే ఇంకా వాటర్ తీసుకొని తాగుతూ ఉంటాడు. తాగిన తర్వాత తను ఇంకా ఏం మాట్లాడకుండా సైలెంట్గా అలా కూర్చుండిపోతాడు. ఇంకా నేను బతకకూడదు రాజు అని చెప్పేసి అంటూ ఉంటాడు. అసలు ఏం జరిగింది చెప్పు డాడ్, నేను చూసుకుంటాను, నీకు ఒక ఒక కొడుకుగా నీ బాధని నేను నెరవేరుస్తాను అని చెప్పేసి ఇంకా నీ కష్టం ఏంటో నాకు చెప్పు, అది ఎంతటిదైనా సరే నేను నెరవేరుస్తాను, నీ కష్టాన్ని నేను తీరుస్తాను అని చెప్పేసి తన తండ్రికి అయితే భరోసా ఇస్తూ ఉంటాడు రాజు. మరి అది విన్న సుభాషు తన కొడుక్కి జరిగిన విషయం మొత్తం చెప్తాడా లేదా అనేది నెక్స్ట్ సీన్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe. Thank you for watching friends.